జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మ్యాకల పరశురాం ఆధ్వర్యంలో నూతన కమిటీలను శనివారం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా సంబు ఏలేందర్ పాల్గొన్నారు. వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా దొరిశెట్టి అరుణ్ తేజాచారి, వేములవాడ రూరల్ మండల అధ్యక్షులుగా దాని తిరుపతి, వేములవాడ అర్బన్ మండల ప్రధాన కార్యదర్శిగా చిగుర్ల పరశురాం, సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా గడ్డం నరేష్, చందుర్తి మండల అధ్యక్షులుగా అమరబండ ప్రసాద్లకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీల హక్కుల కోసం ఎప్పటికప్పుడు పోరాడుతూ ముందుకు వెళ్లాలని ఆదేశించారు. త్వరలో గ్రామ గ్రామాన బీసీలను చైతన్యపరుస్తూ ఐక్యం చేసి అణగారిన బీసీ వర్గాలకు సంక్షేమం సాధించుకునేంత వరకు ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం, జిల్లా ప్రధాన కార్యదర్శి బైరగోని గోపిగౌడ్, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, జిల్లా కార్యదర్శి ఎడ్ల నరేందర్, చిలువేరు మల్లేశం తదితర బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, బహుజన ఐక్యత, జై బీసీ.
బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు నియామక పత్రం అందజేసిన రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు మేకల పరశురాం గారికి, అలాగే జాతీయ అధ్యక్షుడు నా ఆర్ కృష్ణయ్య గారికి, తోటి సభ్యులకు, మండల అధ్యక్షులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, బీసీలు అణగారిపోతున్న కాలంలో ఆర్ కృష్ణయ్య గారు చాలా సంవత్సరాలుగా బీసీ ఉద్యమం చేపట్టి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసిన నిజ నాయకుడు కాబట్టి వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో నిజంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా ఎండగడుతూ మేము ప్రతి విలేజ్ విలేజ్ పోగుతుంటూ ప్రతి గ్రామాన కూడా, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గాలలో కూడా దీన్ని బీసీ ఐక్యతను చాటుతాం. అలాగే ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకెళ్లి బీసీలకు న్యాయం జరిగేలా చేస్తామని చెప్పేసి మా అధ్యక్షుని ఆధ్వర్యంలో కానీ, ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో కానీ ఖచ్చితంగా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటాం, మేము ముందుండి పనిచేస్తాం. ప్రతి ఏ పార్టీలకు అనుకూలంగా లేకుండా ఒక బీసీ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఏ పార్టీని మేము కించపరచడానికి ఇది కాదు, బీసీ ఉద్యమం ఇది. బీసీలకు జరుగుతున్న అన్యాయం మీదనే మేము అందరం పోరాడతాం. కాబట్టి వారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన
ఈరోజు వేములవాడలో బీసీ సంక్షేమ సంఘం బంధువులు అందరి సమక్షంలో వివిధ మండలాల అధ్యక్షుల వారిని మండల కమిటీలని నియామక పత్రాలు అందజేయడానికి ఇటీ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి గౌరవ జిల్లా అధ్యక్షుల వారు మేకల పరశురాం గారికి సాధారణ ఆహ్వానం తెలియజేస్తూ ఇటీ కార్యక్రమాన్ని బీసీ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అణగారిక వర్గాల్లో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ, మన బీసీ హక్కుల గురించి కానీ, మనం కోల్పోతున్న మన యొక్క అంటే మన లీగల్ సమస్యలు కానీ అన్నిటికీ తెలియజేసి మన వాళ్ళకి మనం ఉన్నాము అని చెప్పేసి ధైర్యం చెప్పి మన హక్కులు మనం సాధించుకున్నామని చెప్పేసి చట్టసభలలో కానీ ప్రతి ప్రతి సందర్భంలో మన బీసీ వాళ్ళు అత్యధిక మెజారిటీ ఉన్నాము, కానీ మనము పదవులు పొందలేకపోతున్నాము. ఏదేమైనా కానీ మనం ఐక్యంగా ఉండి పోరాడితేనే తప్ప మన పదవులు మనం సాధించుకోలేం. కాబట్టి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ప్రతి ఒక్కరికి మన హక్కులు మనం తెలియజేయడానికి కొరకు విస్తృతంగా ఉద్యమాన్ని చేపట్టాము. అందులో మండల కమిటీలు, జిల్లా కమిటీలు, జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తనకున్నటువంటి హక్కులు తెలియజేసే విధంగా, అందరికీ సమాన న్యాయాన్ని పంచే విధంగా రిజర్వేషన్ల పరంగా మనం మన పదవులు సాధించుకోవడానికి కొరకు మనము చేస్తున్న ఈ పోరాటాన్ని నేను ముందుండి పాల్గొని అందరికీ సర్వీస్ ఇస్తా అని చెప్పేసి ఇటు కార్యక్రమం.
జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు మండలాల్లో మండల కమిటీలు మరియు నియోజకవర్గ కమిటీలు ఎన్నుకోండి. ఈరోజు ముఖ్యంగా నియోజక ఇన్ఛార్జిగా అరుణ్ తేజాచారి గారిని, సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఎలేందర్ గారిని, VEMULAWADA రూరల్ మండల అధ్యక్షుడిగా దాన తిరుపతి గారిని, అదేవిధంగా చందుర్తి మండల ప్రెసిడెంట్గా అమరబండ ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సో గ్రామాలలోకి వెళ్ళి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గ్రామ గ్రామాల్లో బీసీలను చైతన్యవంతంగా తీసుకోవాల్సిందిగా తగు సూచనలు తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ప్రధాన కార్యదర్శి గోపి గారికి, అధికార ప్రతినిధి రమేష్ గారికి, కార్యదర్శి మల్లేశం గారికి, నరేందర్ గారికి మరియు వివిధ హోదాలో ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.